హలో ఫ్రెండ్స్, ఇతని పేరు గిద్యోను. చూశారా ఎలా దాక్కున్నాడో? మిద్యానీయులు అనే శత్రువులకు భయపడి గిద్యోను రహస్యంగా పనిచేసుకుంటున్నాడు. పాపం, చాలా భయస్థుడు. అంతలో దేవుని దూత అక్కడికొచ్చాడు. ఓ పరాక్రమముగల బలాఢ్యుడా, భయపడకు, దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు, నువ్వే ఇజ్రాయేల్ను కాపాడాలి అని చెప్పాడు. గిద్యోను షాకయ్యాడు. నేనా, బలవంతుడినా అని ఆశ్చర్యపోయాడు. గిద్యోను యుద్ధానికి రెడీ అయ్యాడు. 32,000 మంది సైనికులొచ్చారు. కాని దేవుడు, గిద్యోను, ఇంతమంది వద్దు, మన బలం ఎక్కువైతే దేవుని సహాయం మర్చిపోతాం, భయపడేవారిని ఇంటికి పంపించేయ్ అన్నాడు. చివరికి 10,000 మంది మిగిలారు. దేవుడు మళ్లీ అన్నాడు, ఇంకా ఎక్కువ మందున్నారు, వాళ్లను నది దగ్గరకు తీసుకెళ్లి నీళ్లు తాగించు, కుక్కల్లాగా నాలికతో నాకేవాళ్లను పంపించేయ్, చేతితో ఎత్తి తాగేవాళ్లను ఉంచు. చివరికి ఎంతమంది మిగిలారో తెలుసా? కేవలం 300 మంది. యుద్ధం టైమయింది. కాని ఇదేంటి, గిద్యోను చేతిలో కత్తిలేదు. అందరి చేతిలో ఒక మట్టికుండ, దానిలో ఒక దీపం, మరో చేతిలో ఒక బూరా ఉన్నాయి. భలే గమ్మత్తుగా ఉంది కదా ప్లాను. గిద్యోను సిగ్నలిచ్చాడు. టప్ టప్ అని కుండలు పగలగొట్టారు. జ్వాలలు పైకి లేపారు. బూరలు గట్టిగా ఊదారు. యెహోవాకు విజయం, గిద్యోనుకు విజయం అని అరిచారు. ఆ శబ్దానికి శత్రువులు దయ్యాలొచ్చాయేమో అని భయపడి పారిపోయారు. చూశారా ఫ్రెండ్స్, యుద్ధం గెలవాలంటే ఎక్కువ మనుషుల అవసరం లేదు, దేవుని తోడుంటే చాలు. పిరికివాడైన గిద్యోనును దేవుడు గొప్ప వీరుడిగా మార్చాడు. మరో కథతో మళ్ళీ కలుద్దాం. Bye bye.